ఓం నమః శివాయ. ఓం లలితాదేవ్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 34వ శ్లోకం. కిం భ్రూమస్థవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవ ధైర్యం చేదృశమాత్మనస్థితి రియం చాన్యై కథం లభ్యతే. భ్రస్వద్యేవ గణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్ నిర్భయ ఏక ఏవ విహరతి ఆనంద సాంద్రో భవాన్. ఓ శంకర, కిం బ్రూమః, ఏమని చెప్పమంటావయ్యా శంభు, నీ గురించి ఎన్ని చెప్పమంటావు, ఎన్ని శ్లోకాలు చెప్పినా నీ గురించి ఇంకా చాలా తక్కువగా ఉంటుంది అని ఆచార్యుల వారు శంకరుని యొక్క సాహసం గురించి ఈ విధంగా వివరించారు ఈ శ్లోకంలో. ఓ శంకర, నీకున్నటువంటి సాహసోపేతమైన నీ ధైర్యం కస్యాస్తి ఎవరికి ఉంది? ఎవరికీ లేదని చెప్పగలం. కానీ ఆ సాహసాన్ని గురించి నేనేం చెప్పాలయ్యా, నేనేం చెప్పగలను, అతి సామాన్యుణ్ణి. నువ్వు ఉండే సాహస కార్య సమయంలో ఆ స్థితిలో ఉండే అనుభూతి ఎవ్వరికీ ఉండదు. నీవు ఉన్నట్లు ఎవరూ ఉండలేరు కూడా. అంతేకాదు ఓ శంకర, నీవు లయకారకుడు. మహాప్రళయ సమయంలో బృహస్యదేవగణం అంటే దేవతలందరూ తమ తమ పదవుల నుండి పారిపోయారు. అంటే ఆ ప్రళయాన్ని వాళ్ళు భరించలేకపోయారు. తర్వాత త్రసన్ మునిగణం, మునిశ్రేష్ఠులు కూడా భయపడిపోయారు. అంత గొప్ప మునివర్యులు కూడా భయపడిపోయారు. దేవతలు పదవుల నుండి పడిపోయారు. కారణం ఏంటంటే ప్రళయం. అంత ప్రళయంలోనూ అందరూ భయపడినా నీవు మాత్రం భయపడవు కదా శంభో, నీకు మాత్రం భయం లేదు స్వామి. కారణం ఏంటంటే విశ్వమంతటా నేనే ఉన్నాను అనేటువంటి భావన నీకు ఉన్నది, మాకు ఉన్నది. విశ్వమంతటా నువ్వే వ్యాపించి ఉన్నావు, పంచభూతాల్లోనూ ఉన్నావు, విశ్వానివే నువ్వు, లయకారకుడువు. అలాంటి నీవు భయపడటం అనేది ఉంటుందా? అటువంటి ప్రళయాన్ని కూడా ఒక్కడివే ఆనందంగా అనుభవించేస్తావు. ప్రళయం ఇచ్చిన నీవే ప్రశాంతత కూడా ఇచ్చేస్తావు. అందుకే నీ సాహసాన్ని కొనియాడాలని ఉన్న అంత సాహసం నాకు లేదు. నిన్నెంతో మెచ్చుకోవాలనుందయ్యా. అంత ప్రళయంలో కూడా నువ్వు ఎంత చక్కగా ఉంటావు, ఎంత నిర్మలంగా ఉంటావు. అంత ప్రళయాన్ని కూడా నువ్వు తట్టుకుంటున్నావు. అందరూ భయపడినా కూడా నువ్వు భయపడటం లేదు. ప్రపంచం మునిగిపోతున్నా నువ్వు మాత్రం ఏకాంతంగా ఒక్కడివే నిర్భయుడివై నాట్యం కూడా ఆడతావు స్వామి. ఆనంద సాంద్రహ అంటే మిక్కిలి ఆనందంతో క్రీడిస్తూ ఉంటావు, నాట్యం చేస్తూ ఉంటావు. అంటే ఎంత కష్టం వచ్చినా కూడా పిరికి వాళ్ళు కాకుండా సుఖాన్ని ఆస్వాదించినట్లే కష్టాన్ని కూడా స్వీకరించాలి అని మాకు చెప్తున్నట్లుగా నేను భావిస్తున్నాను తండ్రి. అప్పుడే ఈ చుట్టూ జరిగే ఈ ప్రళయానుభవాలు, మనకు జరిగేటువంటి భయంకరమైనటువంటి అనుభవాలు మనని తాకవు, మన మనసులో కూడా రావు. ఇదే ఈశ్వర భక్తులు తెలుసుకోదగినది, ఈశ్వరుడు వాళ్ళకి ఇచ్చినటువంటి వరము కూడా అని నేను అనుకుంటున్నాను. ఓం మృత్యుంజయాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.